నమస్తే అండి, నేను మీ Madhavi Krishna. Welcome to my channel Madhavi Krishna Telugu కథలు, తెలుగు స్టోరీస్. హృదయం ఊగిసలాడే 41వ భాగం. త్వరగా ఫ్రెష్ అయ్యిరా స్వీట్ హార్ట్, బయలుదేరదాం. కిరీటి తొందర పెట్టడంతో నర్మద క్రాస్ ఎగ్జామినేషన్ నుంచి తప్పించుకుని బెడ్రూమ్లోకి దూరింది కావేరి. దాని బట్టలు తడిగా ఉన్నాయి. అర్ణవ్ దానితో ఉన్నాడంటే బీచ్కి వెళ్లిన ఇద్దరు సముద్ర స్నానం చేసి ఉంటారంటారా? అయోమయంగా కావేరి వెళ్లిన వైపే చూస్తూ కిరీటి ముందు తన అనుమానాన్ని బయటపెట్టింది Narmada. I don't think so, అయినా ఇప్పుడేం మాట్లాడకు అన్నాడు కిరీటి. అది కాదు, ఏదో అనబోతున్న నర్మద పెదవుల మీద తన చూపుడు వేలిని ఉంచి కీప్ క్వైట్ ఫర్ now అంటూనే ఇక ఆమెకు మాట్లాడే అవకాశం ఇవ్వకుండా తన మొబైల్ని తీసి ఎవరికో కాల్ చేసి మాట్లాడడం మొదలుపెట్టాడు. ఇక చేసేది లేక నర్మద కావేరి కోసం ఎదురు చూస్తూ సోఫాలో కూలబడింది. కావేరి తయారై రావడంతో ముగ్గురు బయటికి నడిచారు. ఆలస్యానికి కారణం తన మీద వేసుకున్నాడు కిరీటి. కార్ టైర్ సంగతి చెప్పి రోడ్డు మధ్యలో తను పడిన అవస్థని వర్ణిస్తూ అందరినీ నవ్వించాడు. డిన్నర్ పూర్తి కాగానే కొంచెం సేపు కూర్చున్నాక ఇక ఇంటికి బయలుదేరతామని చెప్పింది నర్మద. లేట్ అయిపోయింది, ఈ రాత్రికి ఇక్కడ ఉండిపోవచ్చు కదా. జనార్దన్ సునీతలు అన్నా కూడా సున్నితంగానే నో చెప్పింది నర్మద. పెళ్ళయ్యేదాకానే నేనుండేది ఆ ఇంట్లో, ప్రతి ఒక్క పూట నాకు ముఖ్యమైనదే. సో కాదంటున్నందుకు ఏమీ అనుకోకండి జనార్దన్తో నిస్సంకోచంగా చెప్పేసింది నర్మద. వాళ్ళిద్దరూ కూడా ఆమె మనసు బాగా అర్థం చేసుకోవడంతో ఇక బలవంతం చేయలేదు. పెళ్లి పనులు ఎంతవరకు వచ్చాయి నర్మద? కిరీటి తల్లి అడిగింది. షాపింగ్ పూర్తయింది అత్తయ్య, ఇక నా తరపున ఇన్విటేషన్స్ ఇచ్చేవాళ్లు ఎవరూ లేరు. తల్లి తండ్రి గుర్తుకురాగా కళ్లలో నీళ్లు తిరుగుతుండగా చెప్పింది నర్మద. సునీత నర్మద చేతిని సున్నితంగా తన చేతుల్లోకి తీసుకుంది. మేమందరము నీ వాళ్లమే కదా నర్మద, ఇక బాధ ఎందుకు? ఈ రోజుల్లో ఇంటికి వెళ్లి ఎవరూ ఇన్విటేషన్స్ పంచడం లేదు. కానీ నాకు చాదస్తమనుకో లేకపోతే సాంప్రదాయం అనుకో, కనీసం ముఖ్యమైన వాళ్ళకైనా ఇంటికి వెళ్లి శుభలేఖలు ఇవ్వాలని ఆశ. కాబట్టి ఎల్లుండి ఉదయం రెడీగా ఉండు, ఆ రోజంతా నువ్వు నాతోనే ఉంటావు. నీ బాస్కి ముందే చెప్పి సెలవు తీసుకో. అసలు పెళ్లికి నెల్లాళ్ళు కూడా సెలవు ఇవ్వని బాస్ దగ్గర నీకు ఉద్యోగం అవసరమా? కొడుకు వైపు చూసి నవ్వుతూ అడిగింది సునీత. నర్మద చిన్నగా నవ్వుతూ కిరీటి వైపు చూసింది, ఏం చెప్తాడా అని. అలా నా అసిస్టెంట్కి ఏవేవో చెప్పి నీ వైపుకు లాక్కుందామని చూసావంటే అసలు ఇంకెప్పుడు ఇక్కడికి తీసుకురాను నవ్వుతూ బెదిరించాడు కిరీటి. నువ్వు తీసుకురాపోతే నేనే వస్తాను తన దగ్గరికి, అప్పుడు నాతో ఎందుకు రాదో చూస్తాను ఛాలెంజ్ చేసింది సునీత కొడుకుని. అలా నవ్వులతో తేలికపడ్డ మనసులతో ఇంటికి బయలుదేరారు అక్క చెల్లెళ్ళిద్దరూ. కిరీటి వాళ్ళిద్దరినీ ఇంటి దగ్గర డ్రాప్ చేసి గుడ్ నైట్ చెప్పి వెళ్ళిపోయాడు.
అతను ఆగి లోపలికి వచ్చి ఎప్పటిలా కాఫీ తాగకపోవడం కొంచెం వెలితిగా అనిపించినా ముఖ్యమైన పని ఉండి ఉంటుందని తనకి తానే సర్ది చెప్పుకుంది నర్మద. అక్క, ఇంకొక 15 రోజుల్లో నీకు పెళ్లి, ఎలా ఫీల్ అవుతున్నావు? ఆ రాత్రి మంచం మీద వాలాక కుతూహలంగా అడిగింది కావేరి. ఆమె పక్క బెడ్ మీద పడుకున్న నర్మద కొంచెం సేపు ఏమీ మాట్లాడలేదు. ఇది ఒక రకమైన గమ్మత్తైన ఫీలింగ్ చిన్న. ఒక పక్క నుంచి భయం, మరొక పక్క నుంచి సంతోషం. ఈ ఇంటిని వదిలి వెళ్ళిపోవాలంటే భయం. కిరీటితో ఎప్పుడెప్పుడు కలిసి ఉంటానా, జీవితాన్ని ఎప్పుడెప్పుడు పంచుకుంటానా అని కుతూహలంతో కూడిన సంతోషం. చెల్లెలి వైపు తిరిగి అంది నర్మద, నువ్వు చాలా లక్కీ అక్క. ముందు మీ ఇద్దరు అలా గొడవ పడుతుంటే చాలా భయం వేసేది. కిరీటి లాంటి మంచి మనిషిని ఆ నరేంద్రగాడితో కంపేర్ చేసి హర్ట్ చేస్తున్నావు అనిపించేది, చిన్నగా నవ్వుతూ చెప్పింది కావేరి. నర్మద నవ్వి ఊరుకుంది, ఏమీ మాట్లాడలేదు. తెరిచి ఉన్న కిటికీలో నుంచి చల్లని గాలి మనసును సేద తీరుస్తుంటే ఆకుల గలగలలు తల్లి లాలిపాటలా వీణుల విందుగా ఉన్నాయి. మెల్లగా కళ్ళు మూసుకుంది నర్మద. మూసిన కనురెప్పల మాటున కిరీటి నవ్వుతున్న మొహం కనపడగానే అప్రయత్నంగానే తను కూడా నవ్వుతూ మెల్లమెల్లగా నిద్రలోకి జారిపోయింది. అక్క, నీకొక విషయం చెప్పాలి ఉన్నట్టుండి అంది కావేరి. ఎందుకో ఆ క్షణంలో అక్క దగ్గర ఏదీ దాచాలని అనిపించలేదు. నర్మద రెస్పాండ్ అవ్వకపోవడంతో కొద్దిగా మోచేతులపై పైకి లేచి, అక్క నిద్రపోతున్నావా అని అడిగింది కావేరి. సమాధానం రాకపోవడంతో చిన్నగా నిట్టూర్చింది. అక్క మంచి మూడ్లో ఉన్నప్పుడే తన విషయం మాట్లాడాలని అనుకుంది. కానీ తన తలరాత ఇలా రాసిపెట్టుంది. మంచి నిద్రలో ఉన్న అక్కని డిస్టర్బ్ చేయడం ఇష్టం లేక మెల్లగా బెడ్ మీద నుంచి లేచి కిటికీ దగ్గరకు వచ్చి నిలబడింది కావేరి. ఇంటి చుట్టూ అందమైన పూల మొక్కలు, చెట్లు, పూల తీగలు ఉన్నాయి. కొన్ని తన తల్లి వేసి పెంచినా చాలా మటుకు నర్మద పెంచినవే. వాటిని ఎంత ప్రేమగా చూసుకుంటూ వచ్చిందో అంతే ప్రేమగా తనని కూడా సంరక్షించుకుంటూ వచ్చింది నర్మద. ఇప్పుడు వాటి బాధ్యత తన బాధ్యత కూడా తనదే. సాహిల్ చేసిన పని వల్ల ఇక తనకి ప్రేమ అన్నా పెళ్ళన్నా రోత మొదలైంది. తన కెరీర్ మీద దృష్టి పెట్టాలి అనుకుంది. నటి అవ్వాలన్న తన కోరిక ప్రాక్టికల్గా సాధ్యం కాదని ఆ బ్లాక్మెయిలర్ వల్ల తెలిసొచ్చింది. తను వేరే కెరియర్ ఎంచుకోక తప్పదు. కెమెరా ముందు అలా అసభ్యకరమైన సినిమాల్లో నటించి అక్క తల వంచుకునేలా చెయ్యలేదు. అయినా తనకి కూడా అది ఇష్టం లేదు.
కిరీటితో తన ఫోటోలు గుర్తుకు రాగానే కిటికీ ఊచల మీద కావేరి చేతులు బిగుసుకున్నాయి. ఎలా ఈ సమస్యలో నుంచి బయటపడడం? హఠాత్తుగా ఆమెకి అర్ణవ్ గుర్తొచ్చాడు. అతన్ని సహాయం అడిగితే వద్దు వద్దు, అతను ఒక అపరిచితుడు, పరిచయం లేని మనిషికి ఇప్పటికే చాలా చెప్పింది. ఇంకా చెప్తే సాహిల్ లాగానే అతను కూడా తనని బ్లాక్మెయిల్ చేస్తేనో? కానీ ఎందుకో అర్ణవ్ గురించి అంత చీప్గా అనుకోలేకపోయింది. మర్నాడు బస్టాప్ దగ్గర ఎందుకు కలవమన్నాడో అర్థం కాలేదు ఆమెకి. చాలాసేపు ఆలోచిస్తూ కింది పెదవిని మునిపంటి కింద నలుపుతూ అలాగే నిలబడిపోయింది కావేరి. అదే సమయానికి అర్ణవ్ కిరీటి ముందు కూర్చుని ఉన్నాడు అతని విల్లాలో బాల్కనీలో. ఎదురుగా సముద్రం తెల్లని నురగలు కక్కుతూ ఒడ్డును ఆక్రమించుకోవాలని ఆవేశపడుతూ తన అలలని పంపి యుద్ధం కోసం సిద్ధపడుతుంటే నీ పప్పులు నా దగ్గర ఉడకవని తీరం అలలని వెనక్కి నెట్టేస్తోంది. అయినా అలుపెరగని ప్రయత్నం చేస్తూనే ఉంది సముద్రం భూమిని ఆక్రమించుకోవాలని. తన ఆలోచనకి చిన్నగా నవ్వుకున్నాడు అర్ణవ్. ఈ సిచ్యువేషన్లో అంత నవ్వు తెప్పించేదేముంది అర్ణవ్? సీరియస్గా అడిగాడు కిరీటి. ఆనందంగా ఉన్నప్పుడు మాత్రమే నవ్వు రాదు కిరీటి, ఏడవలేక నవ్వుతారు కొంతమంది, బాధని మనసులో దాచుకోవడానికి నవ్వుతారు మరికొంతమంది చెప్పాడు సముద్రం మీద నుంచి చూపు తిప్పుకోకుండా అర్ణవ్. నువ్వే విధంగా నవ్వుతున్నావు? ఆసక్తిగా అడిగాడు కిరీటి అతన్ని. నేను అడ్మిరేషన్తో నవ్వుతున్నాను చూడు, విరిగిన కెరటాలు తిరిగి లేచి నిలబడి తమ యుద్ధాన్ని ఎలా ప్రకటిస్తున్నాయో. ఎత్తుకు లేచి తీరాన్ని చేరుకోగానే నేల మీదకి పాకుతున్న కెరటాలని దాటుకుని విరుచుకుపడుతున్న కొత్త కెరటాలను చూపిస్తూ అన్నాడు Arnav. Try and try till you gain అన్న సామెత ఈ అలలను చూసే పుట్టించుంటారు సాలోచనగా అన్నాడు కిరీటి. అతనికి నర్మద మాటలు గుర్తొచ్చాయి. కావేరి అర్ణవ్తో సముద్ర స్నానం చేసిందా? చిన్నగా తల విదిలించాడు కిరీటి. కావేరి సూసైడ్ అటెంప్ట్ ఎందుకు చేసింది? సడన్ గా కిరీటి నోట్లో నుంచి బుల్లెట్లా దూసుకువచ్చిన ప్రశ్నకి అర్ణవ్ డైరెక్ట్ గానే సమాధానం ఇవ్వదలుచుకున్నాడు. అతను అంత కరెక్ట్గా ఎలా అంచనా వేయగలిగాడో అర్థం కాలేదు అర్ణవ్కి. నర్మదకి కావేరంటే ప్రాణం. కావేరి నాకు కూడా చాలా ఇష్టమైన అమ్మాయి అర్ణవ్. ఆమెకి ఎలాంటి హాని జరగడానికి వీల్లేదు. అందుకే ఇబ్బందైనా నిన్ను రిక్వెస్ట్ చేశాను అన్నాడు కిరీటి. ఆమెని ఎవరో బ్లాక్మెయిల్ చేస్తున్నారు అంటూ సాహిల్ ఇంటి దగ్గర జరిగిన విషయం దగ్గర నుంచి తను ఆమెని ఇంటి దగ్గర డ్రాప్ చేయడం దాకా అంతా చాలా వివరంగా చెప్పాడు అర్ణవ్ కిరీటికి. తాను సరైన ట్రాక్లోనే ఆలోచిస్తున్నాడని అర్థమైంది కిరీటికి. నర్మద కారులో వదిలేసిన హ్యాండ్ బ్యాగ్లో ఉన్న ఫోటోని అర్ణవ్ చేతికి అందించాడు కిరీటి.
ఆ బ్లాక్మెయిల్ దీని గురించేనా? సీరియస్గా అడిగాడు. అర్ణవ్ మొహం ముందు తెల్లగా పాలిపోయింది ఆ ఫోటోని చూడగానే. ఆ ఫోటో ఎంత నిజంగా న్యాచురల్గా ఉందంటే నిజంగా కిరీటికి కావేరికి మధ్య ఏదో సంబంధం ఉందని అనుకున్నాడు ముందు. కానీ కావేరి కళ్ళలో నీళ్లు, అక్క గురించి ఆమె పడుతున్న బాధ కళ్ల ముందు మెదలగానే అతని మనసు కావేరి వైపు మొగ్గింది. ఆమె ఎటువంటి తప్పు చేసి ఉండదని మనసుకి బలంగా అనిపించింది అర్ణవ్కి. మైండ్ క్లియర్ అయింది. జాగ్రత్తగా పరిశీలించి చూశాడు ఆ ఫోటో. ప్రొఫెషనల్కి చూపిస్తే ఇది ఫేక్ అని మనకి ప్రూవ్ చేస్తాడు చెప్పాడు అర్ణవ్. అది సరిపోదు Arnav, I want that bastard కసిగా అన్నాడు కిరీటి. ఖచ్చితంగా వాడి పీకకి ఉచ్చు బిగించి నీ ముందు నిలబెడతాను అంటూ తన ప్లాన్ని అతనికి ఎక్స్ప్లెయిన్ చేయడం మొదలుపెట్టాడు అర్ణవ్. వింటున్న కిరీటి మొహం మెల్లగా చిరునవ్వుతో విచ్చుకుంది. అర్ణవ్ వైపు మెచ్చుకోలుగా చూశాడు. ఆ ప్లాన్ ఏమై ఉంటుందో తెలుసుకోవాలంటే తర్వాత ఎపిసోడ్ని మీరు తప్పకుండా వినవలసిందే. ఈ ఎపిసోడ్ మీకు నచ్చినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే లైక్ కొట్టండి. కామెంట్ సెక్షన్లో మర్చిపోకుండా కామెంట్ ఇవ్వండి.